హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎలాగైనా సరే అమ్మవారి కోసము నైవేద్యం వండకుండా చేయాలి అని చెప్పేసి వల్లభ, తిలోత్తమ, సుమన అనుకుంటారు. వాళ్ళు ప్లాన్ ప్రకారమే కట్టెలను తడిసేలా మొత్తం నీళ్లు పోసి తడిపేస్తారు. అందరూ ఆశ్చర్యపోతారు, కట్టెలు ఎలా తడిసాయి, ఇప్పటిదాకా బాగున్నాయి కదా, ఇలా అయ్యాయి అని చెప్పేసి అందరూ అనుకుంటారు. ఇక ఇంతలోనే మారువేషంలో వస్తుంది విశాలాక్షి, ముసలి అవ్వవేషంలో వస్తుంది తను. తనను చూసి సుమన ఎగతాళిగా చేస్తుంది, ఏంటి నువ్వు ఇలా ఉన్నావు అని చెప్పేసి అని అంటుంది. నైవేద్యం వండాలని చెప్పేసి పొయ్యి రాళ్ళు అని చెప్పేసి పొయ్యి రెడీ చేస్తారు. నైవేద్యం ఎలా వండుతావు, కట్టెలన్నీ తడిచిపోయాయి అని చెప్పేసి అని అంటారు. ఇక ఇంతలోనే విశాలాక్షి అంటుంది, పర్వాలేదమ్మా, ఆ కట్టెలను తీసుకొచ్చి ఇవ్వండి, నేను తుడుస్తాను అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు సుమన అంటుంది, అయ్యో ఏం తుడుస్తావు నువ్వు, నీ కొంగుతోటి తుడిస్తే ఆ కట్టెలు తడి ఆరిపోయి మండుతాయి అని చెప్పేసి ఎటకారం చేస్తుంది. అయినా సరే విశాలాక్షి నవ్వుతూ తన కొంగుతోటి ఆ కట్టెలను తుడుస్తుంది. అక్కడే ఉన్న కర్పూరం బిళ్ళలతోటి చిన్న ఇద్దరు పిల్లలతోటి వేయిస్తుంది. వేయించిన తర్వాత ఒక మంత్రం అనేది చదవాలి, దాన్ని నేను మర్చిపోయాను అని చెప్పేసి అని అంటుంది. వెంటనే విశాల్ అంటాడు, అయ్యో అమ్మ అలా మర్చిపోతే ఎలా అమ్మ, గుర్తు తెచ్చుకోండి అని చెప్పేసి అని అంటాడు. గుర్తు తెచ్చుకుంటాను అని చెప్పేసి విశాలాక్షి అంటుంది. ఇంతలోనే సుమన అంటుంది, అయ్యో ఆడ దొరికింది మనకి ఈవిడే అని చెప్పేసి అని అంటుంది. ఏంటి నువ్వు కూడా మీ ఆయనను ఇలాగే ఇంటి దగ్గర చేస్తావా, నువ్వే ఎంత ముసలిగా ఉన్నావంటే మీ ఆయన ఎలా ఉంటాడో అది ఇది అని చెప్పేసి తను ఎటకారంగా మాట్లాడుతుంది. శివభక్తురాలైన విశాలాక్షి తాను నవ్వుతూ మా ఆయన ధ్యానంలో ఉన్నాడు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు సుమన అంటుంది, ధ్యానంలో ఉన్నాడా లేకపోతే పుల్లగా తినేసి పడుకున్నాడా, దాన్ని చూసి నువ్వు ధ్యానంలో ఉన్నాడు అని చెప్పేసి అంటున్నావు అని చెప్పేసి ఎటకారంగా నవ్వుతుంది. అప్పుడు తాను అంటుంది, మా ఆయన శివుడు ధ్యానంలో ఉన్నాడు అని చెప్పేసి అని అంటుంది. ఏంటి మీ ఆయన శివుడు ఇంకా పరమశివుడు అని చెప్పేసి నువ్వు అనలేదు అని చెప్పేసి తిలోత్తమ, సుమన, వల్లభ వీళ్ళందరూ ఎటకారంగా చేస్తారు. అయినా సరే విశాలాక్షి తను మౌనంగా ఉంటూ తను నవ్వుతూ చిరునవ్వుతూ ఆ మంత్రం గుర్తొచ్చింది, నేను మంట వెలిగిస్తాను అని చెప్పేసి మంట వెలిగిస్తుంది. ఇక మొత్తానికైతే మంట వెలిగించేసిన తర్వాత నైని నైవేద్యం అయితే వండుతుంది. సరే మంట అయితే మండించారు, ఇక ఎలాగైనా సరే నైవేద్యం అన్నా ఖరాబ్ చేయాలి అనుకుంటారు. ఇక సుమన అంటుంది, కొడుకేమో కట్టెలు మండకుండా చేశాడు తల్లి చెప్పిన ప్లాన్ ప్రకారం, అయినా సరే అది అమలైపోయింది, మంట మండింది. ఇప్పుడేమో నైవేద్యం తినుకుంటూ అందులో ఏమో కలుపుతున్నాడు, ఎప్పుడైనా ప్లాన్ సక్సెస్ అవుతుందో కావట్లేదో కాదో చూడాలి అని చెప్పేసి సుమన అనుకుంటుంది. ఇక వల్లభ ఎవరు చూడకుండా ఉన్నప్పుడు, అందరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయినప్పుడు ఎవరు చూడకుండా వల్లభ తను ఒక పొట్లంలో అయితే నైవేద్యాన్ని ఖరాబ్ చేయాలి అని చెప్పేసి పొడి తీసుకొని వస్తాడు. ఎక్కువ సాల్ట్ని నైవేద్యంలో కలిపేస్తాడు. అప్పుడు వాళ్ళందరూ అనుకుంటారు, ఇక నైవేద్యం ఖరాబ్ అయిపోయింది, పూజ కొలాప్స్ అయిపోయినట్టే, పూజ జరిగినట్టే, ఏ ఫలితం జరగదు, శూన్యము అని చెప్పేసి సుమన, వల్లభ, తిలోత్తమ నవ్వుకుంటూ ఉంటారు. కానీ వల్లభ చేసిన పనిని ఎవరు చూడరు. అయినా సరే విశాలాక్షి తన యాపమండలతోటి దాన్ని దీవించి ఆశీర్వదించి తన మహిమతోటి ఆ వల్లభ కలిపిన ఆ ఉప్పు ఏమీ లేకుండా తను వండిన నైవేద్యాన్ని ఎంతో ప్రేమగా అందరికీ వడ్డిస్తుంది. నయనికి, హాసినికి, విశాలకి వీళ్ళందరికీ వడ్డిస్తుంది. అందరూ సంతోషంగా హ్యాపీగా తింటారు. మరి ఇందులో మనం ఉప్పు అవి కలిపాం కదా, ఏమైపోయింది, ఏం జరిగింది, వాళ్ళు మంచిగానే తిన్నారు, వాళ్ళకి ఏం కాలేదు అని చెప్పేసి అయోమయంలో ఉంటారు వల్లభ, సుమన, తిలోత్తమ. వీళ్ళు ఇలా అయోమయంలో ఉండగా విశాలాక్షి వాళ్ళకి పెట్టిన తర్వాత వీళ్ళకి తీసుకొచ్చి పెడుతుంది. ఎవరు దోవిన గోతులు వాళ్ళే పడతారు అన్నట్టుగా తిలోత్తమ, వల్లభ, సుమన వీళ్ళ ముగ్గురికి వాళ్ళు కలిపిన నైవేద్యం వాళ్ళకి తిరిగి రిటర్న్ వస్తుంది. ఇదేంటి ఇలా ఉంది, మీరు ఎలా తిన్నారు దీన్ని అని చెప్పేసి వాళ్ళనే అంటారు వీళ్ళు రివర్స్గా. అదేంటి మేము తిన్నాం కదా, నైవేద్యం మంచిగానే ఉంది, విశాలాక్షి మంచిగానే వండింది కదా, మీరెందుకు అలా అంటున్నారు అని చెప్పేసి అందరూ అంటారు. అప్పుడు విశాలాక్షి అంటుంది, ఎవరు చేసుకునే పుణ్యం వాళ్ళకే లభిస్తుంది, ఎవరు చేసిన మంచి మంచి వాళ్ళకే, ఎవరు చేసిన చెడు వాళ్ళకే రిటర్న్ వస్తుంది అమ్మ అని చెప్పేసి అని అంటుంది విశాలాక్షి. అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు, వీళ్ళు ముగ్గురు ఏదో కావాలని కలిసి చేశారు అని చెప్పేసి అనుకుంటారు. మరి చూడాలి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.